హైదరాబాద్ లో జరిగిన వింగ్స్ ఇండియా ఎయిర్ షో సందర్భంగా భారత్, రష్యా మధ్య రక్షణ చర్చలు జరిగాయి. రష్యాకు చెందిన ఐదో తరం అత్యాధునిక యుద్ధ విమానం సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ను భారత్ లో రెండు దేశాలు కలిసి సంయుక్తంగా తయారు చేసే అంశంపై ఇరు దేశాల మధ్య టెక్నికల్ చర్చలు జరిగాయి. ఈ చర్చలకు సంబంధించి వివరాలను రష్యాకు చెందిన United air craft corporation CEO Vadim బడికానా తెలిపారు. ప్రస్తుతం సుఖోయి థర్టీ ఎంకేఐ విమానాలు తయారు చేస్తున్న భారతీయ ప్లాంట్లో భారతీయ విడిభాగాలు, వ్యవస్థలను ఉపయోగించి సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ విమానాలు లైసెన్స్డ్ ఉత్పత్తి చేసే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు. ముఖ్యంగా చూసుకుంటే, సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ప్రత్యేకతలు చూస్తే, రష్యా తయారు చేసే మొట్టమొదటి ఐదో తరం యుద్ధ విమానమే సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్. ఇది కేవలం శత్రువులకు రాడార్లకు చిక్కకుండా ఉండడమే కాకుండా, గగనతలంలో అత్యంత వేగంగా విన్యాసాలు చేయగల అద్భుత సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది ధ్వని వేగం కంటే రెండు రెట్లు ఎక్కువ వేగంతో ప్రయాణించగలదు. సుమారు పదిహేను వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించగలదు. ఈ సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ఫైటర్ జెట్లో అడ్వాన్స్డ్ రాడార్ సిస్టమ్లు, హైపర్సోనిక్ మిసైళ్లను ప్రయోగించగలవు.